ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Telangana prohibition and excise శాఖలో డిపార్ట్మెంట్లో గత అసెంబ్లీ ఎన్నికల ముందు అక్రమంగా చేపట్టిన ఇన్స్పెక్టర్ బదిలీలను రద్దు చేసి మరి పారదర్శకంగా అందరినీ కూడా అంటే జీరో సర్వీస్ కింద అందరినీ కూడా ఈరోజు బదిలీలు చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వ బదిలీలు నిషేధంలో ఉన్నప్పటికీ ఎన్నికల దృష్ట్యా కొద్దిమంది అధికారులను మాత్రమే ఈరోజు అప్పటి ప్రభుత్వం బదిలీ చేసింది. ఎందుకంటే ఇదో శ్రీనివాస్ గౌడ్ గారు ఆబ్కారీ శాఖ మంత్రి, ఆయన మంత్రి ఉండి కేటీఆర్ గారికి లెటర్ రాసిండ్రు, నా శాఖల బదిలీలు చేయండి ఇంతమందిని అని. ఇంత దుర్మార్గం నిజంగా కూడా మొన్నటి వరకు శ్రీనివాస్ గౌడ్ గారు మేము మంచి ఒక మంత్రి అనుకున్నాం, మేము మంచి మంత్రి తెలివైన మంత్రి అనుకున్నాం. కానీ ఇంత బానిసలాగా ఉంటాడు అనుకోలే మేము. ఇంత బానిసనా మరి? అంటే ఒక మంత్రి ఉండి ఆయన మంత్రి శాఖలకు ఆయన మంత్రిత్వ శాఖకు బదిలీలు చేయాలంటే నిజంగా కేటీఆర్ గారు సిఫారు చేస్తే ఒక అర్థం ఉంటుంది, అయ్యా మీ ఎక్సైజ్ చేయాలని బదిలీ చేయండి అని. ఈయన శాఖ బదిలీలకు కేటీఆర్ గారికి రాయడం ఏంటంటే లెటరు ఒక కేసీఆర్ గారు రాసిన అర్థం ఉంటుంది, ఒక సిఎస్ గారికో లేకుంటే సంబంధిత కమిషనర్ గారికి రాయాలో లేకుంటే ప్రిన్సిపల్ దగ్గర రాయాలి. కానీ ఒక కేటీఆర్ గారికి రాయడము నిజంగా ఇది ఒక అత్యంత దుర్మార్గమైనది. దీనిలో ఎంత చేతులు మారినామో కోట్ల రూపాయలు అర్థమవుతా ఉంది. దగ్గర దగ్గర ఒక 30 మంది కూడా ఇన్స్పెక్టర్లు బదిలీ చేసినట్లు మా దృష్టికి వచ్చింది. ఒక్క పోస్టింగ్కు 20 నుంచి 30 లక్షలు కూడా చేతులు మారినట్టు బయట ప్రచారం జరుగుతూ ఉంది. అంటే కీలకమైన పోస్టులు శంషాబాద్ కానీ, మేడ్చల్ కానీ, షాద్నగర్ కానీ ఇవన్నీ కూడా ఇంత కీలకమైన పోస్టులు ఒక్క పోస్టుకు 20 లక్షలు 20 నుంచి 30 లక్షల వరకు ఈరోజు వసూలు చేసి ఈ యొక్క బదిలీలు కూడా చేపట్టినట్లు కూడా ఈరోజు మాకు కొన్ని వర్గాల ద్వారా సమాచారం అందింది. కాబట్టి ఈ మొన్న ట్రాన్స్ఫర్ అయిన బదిలీలపై ఖచ్చితంగా న్యాయ విచారణ చేపట్టాలి. ఎందుకంటే ఎంత అవినీతితోన ఈరోజు అక్రమంగా చేస్తే నిజంగా చాలామంది 7 నుంచి 8 సంవత్సరాల నుంచి కూడా ఒకటే చోట పోస్టింగ్ చేస్తున్నటువంటి చాలామంది ఇన్స్పెక్టర్లు ఉన్నారు. మరి వాటిని పరిగణనలో తీసుకోకుండా కేవలం డబ్బులు ఇచ్చిన వారిని మాత్రమే మీరు ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు? ఇది చట్ట విరుద్ధము. నిజంగా కూడా శేర్లింగంపల్లి కూడా చాలా ఇవన్నీ కమర్షియల్ పోస్టులు, శేర్లింగంపల్లి కానీ, షాద్నగర్ కానీ, శంషాబాద్ కానీ, హైదరాబాద్ చుట్టుపక్కలనే అంటే తనకు కావాల్సిన వాళ్ళను బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండే వాళ్ళను ఈ యొక్క మద్యం సరఫరా చేసి గెలవాలనే కాంక్షతో ఈరోజు ఈ యొక్క బదిలీలు చేపట్టారు. ఈ యొక్క వీరంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు ఒక ఏజెంట్ కంటే ఒక కార్యకర్తల కంటే హీనంగా కూడా ఈరోజు పనిచేశారు. మనం చూసాం మీడియాలలో కూడా బయట ఏ విధంగా చేశారు. కాబట్టి వాటి మీదంతా కూడా న్యాయ విచారణ చేపట్టాలని చెప్పి మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈ బదిలీలు లేక చాలా 7-8 ఏళ్ళ నుంచి కూడా బదిలీలు లేవు కాబట్టి ఈ శాఖలో మరి అందరినీ కూడా జీరో సర్వీస్ కింద అందరినీ బదిలీలు చేపట్టి ఈరోజు వారికి అందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా ఇంతకుముందే కమిషనర్ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మేము మా కంప్లైంట్ కాపీ తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కలుస్తాం, జూపల్లి కృష్ణారావు మంత్రివర్యులు కూడా కలిసి మేము దీని యొక్క జరిగిన అవకతవకలపై కూడా ఒక మెమోరాండం కూడా ఇస్తాం. ఖచ్చితంగా న్యాయ విచారణ చేసి బాధ్యులపై శిక్షించి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా.